రాజు గారు, ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాకి విచ్చేసిన మిత్రులారా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికుల్ని ఒక తొక్కు నొక్కి కనీసమైనటువంటి పద్ధతి కానీ మర్యాద కానీ పాటించకుండా 5,000 మంది ఉద్యోగాల నుంచి ఊడబెరికింది. అదే పద్ధతిలో యాజమాన్యం ఉక్కు ఉద్యోగుల మీద వస్తా ఉంది. మొన్న సాయంత్రం ఎవరికి మాట చెప్పకుండా 45 మంది కార్మికుల్ని వారి నచ్చిన పద్ధతిలో ట్రాన్స్ఫర్ చేశారు. అరే యాజమాన్యానికి ఒక ఉద్యోగి మార్చాలంటే గుర్తింపుతో చర్చించాలి. మ్యాన్ పవర్ డిప్లాయ్మెంట్, రీడిప్లాయ్మెంట్ అనేది ఒక పద్ధతి ఉన్నది. ఆ పద్ధతి ప్రకారం చర్చ జరగాలి. ఆ కార్మికులతో మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత వారిని వేరే డిపార్ట్మెంట్ పంపించాల్సిన పరిస్థితి వస్తే కనుక అక్కడ ప్రాపర్ ట్రైనింగ్ ఉండాలి. ఏమీ లేకుండా రాత్రి రాత్రి ఆర్డర్ ఇస్తే గుర్తింపు అండతో మీరు ఇలాంటి డ్రామాలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని, దానికి గుర్తింపు నేను ఒక లెటర్ ఇచ్చేసి యాజమాన్యం చేతులు దులుపుకుంటానంటే గుర్తింపు కూడా వదిలిపెట్టేది లేదని తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమం నడుస్తా ఉంది. గుర్తింపు పెద్దలకి ఇది అర్థం కావడం లేదా? కనీసం 10 మాసాల నుంచి సరిగా జీతాలు ఇవ్వడం లేదు. లాస్ట్ వరకు షార్ట్ చేయాలని వంకబెట్టావు, నగదు లాభాలను వంకబెట్టావు. గత మార్చి నుంచి ఇప్పటి వరకు నగదు లాభాలు వస్తా ఉంటే ఈ డబ్బులు ఎక్కడ తీసుకుపోతా ఉన్నారు? కార్మికులు భయభ్రాంతులు గురి చేసి బీఆర్ఎస్ పేరుతో బయటికి వెళ్ళగొట్టి క్రమశిక్షణ చర్యల పేరుతో వెళ్ళగొట్టాలని చెప్పేసి యాజమాన్యం అనుకుంటే దాని గుర్తింపు మీద వంత పాడుతా ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏ గుర్తింపు యూనియన్కి మాట్లాడకుండా చేస్తున్నట్టయితే రోడ్డు మీద ఎందుకు రావడం లేదు? యాజమాన్యాన్ని గుర్తింపు ఆలోచన ఏమిటి? కార్మికులు బలిపశువులు చేయాలనుకుంటా ఉన్నారా? ఇవన్నీ కూడా సమాధానం చెప్పాల బాధ్యత గుర్తింపు మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, యాజమాన్య పెద్దలారా, గత 40 సంవత్సరాలు చాలా యాజమాన్యం చూసాం, మీరే కొత్త కాదు. పిల్లిని కూడా గదిలో పెట్టి బంధించి శిక్షించాలనుకుంటే తిరగబడితే మీరు ఎవరు ఉండరని చెప్పేసి తెలుసుకోవాలి. కొన్ని పద్ధతులు పాటించండి. దరిదాపు 10 మాసాల క్రితం 5,000 మందికి 5 కోట్ల రూపాయలు ఇచ్చారని ఎగ్గొట్టారు. హెచ్ఆర్ఏ వెంటనే ఇవ్వాలని చెప్పి టౌన్షిప్ లో 5,000 మందికి కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెంచారు, దాన్ని తగ్గించాలని చెప్పేసి, అలాగే తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల్ని కనీసం ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేసే వాళ్ళు కూడా ఆధార్ కార్డు బ్లాక్ చేసే సిస్టమ్ లేదు. భారత ప్రభుత్వం ఇచ్చిన ఆధార్ కార్డు కూడా బ్లాక్ చేసావంటే నువ్వు ప్రజాస్వామ్య పాలనలో ఉన్నావా, బ్రిటిష్ పాలన నడుస్తుందని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ సమస్యలన్నింటికి కూడా వెంటనే ఫుల్ స్టాప్ పెట్టి ఒక సుహృద్భావ వాతావరణంలో కార్మికులు పనిచేయడం ద్వారా మనం ఇచ్చిన కమిట్మెంట్ ద్వారా పూర్తిగా కెపాసిటీ పోవడం కోసం ప్రయత్నం చేయాలని, నువ్వేమైతే ఈఓఐలు పోతా ఉన్నావో అది ఆర్ఎంహెచ్పి కావచ్చు, సెంట్రల్ ప్లాంట్ కావచ్చు, లేకపోతే రోలింగ్ మిల్ కన్వర్షన్ కావచ్చు, బిల్లెట్లు బయటకు ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నావు. దీంట్లో ట్రాన్స్పరెన్సీ అనేది ముఖ్యం. బయటకు ఇచ్చేటప్పుడు మన బ్రాండ్ ఎలా కాపాడుతామని కూడా చెప్పాలని చెప్పేసి, అదే పద్ధతిలో operation and maintenance total contract కావడం అనేది తప్పు. ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్లు ఇది ప్రభుత్వ రంగ పరిశ్రమగా ప్రభుత్వ కార్మికులే దీంట్లో పనిచేయాలి. ఆ విధంగా మన క్వాలిటీకి, మన మెషినరీకి, మన ఆస్తులు గ్యారంటీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి తప్పుడు పద్ధతులను కూడా వినాలని చెప్పేసి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ కూర్చుంటే కాదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, సమర్థవంతమైన యాజమాన్యాన్ని తీసుకొస్తానని చెప్పేసి. ఈ రోజు కూడా ఇక్కడ పర్మనెంట్ చైర్మన్ లేరు, డైరెక్టర్ పర్సనల్ రిటైర్ కాబోతా ఉన్నారు, ఇంటర్వ్యూ కాలేదు. అనేక పోస్టులు జీఎంలు, సీజీఎంలు, ఈడీలు ఖాళీలు ఉన్నాయి, అన్ని కూడా నింపాలని చెప్పేసి వర్కింగ్ హ్యాండ్స్ తగ్గిపోయినాయి. 5,000 మంది పర్మనెంట్ ఉద్యోగుల్ని, యువకులు వేల మంది రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. వారికి ఉద్యోగ అవకాశం కల్పించి స్టీల్ ప్లాంట్ పూర్తి ఉత్పత్తి సహకరించేటట్టు రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.